ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు. శ్రోతలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కోటి కలలతో ఊరిస్తూ, ఆశల పల్లకిలో ఊరేగిస్తూ, ఆశలకు అత్తరు పూసి, కలలకు కొత్త బట్టలు తొడిగి, ఆరు రుచుల ఆమనిలో అందంగా ఒదిగి, మన బ్రతుకు రుచులన్నింటినీ పొదిగి ఆర్తిగా వచ్చింది క్రోధినామ ఉగాది. మల్లెల మనసుతో, మామిడి చిగురులతో, కొమ్మన కోయిల కోమల కుజీతాలతో, పచ్చని పండగల దివ్య శోభలతో, తీపి వగరుల పులుపుల తీయదనంతో, చేదు అనుభవాల కలబోతే జీవితమని గుర్తుచేస్తూ వచ్చింది క్రోధినామ ఉగాది. మానవాళిలోని నిరాశ నిస్పృహల్ని నిర్మూలించి గత అనుభవాల పునాది మీద నవవర్ష హర్ష సోపానాలు నిర్మించే పర్వదినం ఉగాది. ఉగాది పర్వదినం సందర్భంగా ఇప్పుడు విందాం ప్రత్యేక కార్యక్రమాన్ని. ఉగాది తెలుగు వాకిళ్లలో మొదటి పర్వదినం. పండగలలో మొదటి పండగ అయిన ఉగాది ఎన్నింటి కలయికో చూడండి. ఋతువుల్లో మొదటి ఋతువు వసంతం, మాసాలలో మొదటి మాసం చైత్రమాసం, పక్షాలలో మొదటి పక్షం శుక్లపక్షం, తిథులలో మొదటిది పాడ్యమి. ఇవన్నీ కలిసిన రోజు ఉగాది పండగ రోజు. ఒక యుగం అంతమయ్యి మరో యుగం ప్రారంభమయ్యే రోజు కాబట్టి యుగాదిగా వ్యవహరించేవారు. కాలక్రమేణా యుగాది ఉగాదిగా రూపాంతరం చెందింది. సంవత్సరంలో మొదటి రోజు కాబట్టి సంవత్సరాదిగా కూడా పిలుచుకుంటాం. నర్మదా నదికి ఉత్తర భాగంలో విక్రమార్కుడు, దక్షిణ భాగంలో శాలివాహన చక్రవర్తి పట్టాభిషిక్తుడు అయిన రోజు కూడా ఈ రోజే. అందుకే ఉత్తరాదివారు విక్రమార్క శకాన్ని, దక్షిణాదివారు శాలివాహన శకాన్ని పాటిస్తూ ఉంటారు. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడు అని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోనికి వచ్చింది అని పురాణ ప్రతీది.
చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించాడు అని అంటారు. అంటే కాలగణాన్ని గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఈరోజే వర్తింపచేస్తాడు అని నమ్ముతారు. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండగను జరుపుకుంటాం. షడ్రుచుల సమాహారమైన సంవత్సరాది ప్రసాదాన్ని ఉగాది పచ్చడిగా వ్యవహరిస్తాం. దీనికి ఆరు రుచులు ఉండాలి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంటుంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, మన అనుభవానికి ప్రతీకగా ఉంటుంది. తీపి ఆనందానికి ప్రతీక, ఆశావాదానికి సంకేతం. ఆయుర్వేదం ప్రకారం వాత, పిత్త, కఫం అనే త్రిదోషాలను సవరించే శక్తి బెల్లానికి ఉంటుంది. పులుపు, చింతపులుపులోని పులుపు రాబోయే అవరోధాలకు ప్రతీక. వాటిని లౌక్యంతో ఎదుర్కోమనే ధైర్యాన్ని ఇస్తుంది. ఆరోగ్యశాస్త్రం ప్రకారం పులుపు జీర్ణశక్తిని పెంచుతుంది. ఉప్పు, కారం మనలోని అంతర్లీన శక్తిని గుర్తుచేస్తాయి. ఉప్పు కారం తగ్గితే ఏ వంట రుచి కూడా ఉండదు. పొరపాటున ఆ రుచి పెరిగితే నాలుక నా వల్ల కాదు అంటూ మొరాయిస్తుంది. మధ్యస్థమైన ఆహారాన్నే మనం తినగలుగుతాం. జీవితంలోనూ ఇలాంటి సమతుల్యమే అవసరం. చేదు భోజనంలో అయినా జీవనంలో అయినా అనివార్యమైన రుచి ఇది. అయిష్టంగా అయినా ఆమోదించాల్సిందే. గుండె దిటవు చేసుకుని స్వీకరించాల్సిందే. చేదు అనుభవంలో ఓ పాఠం ఉంటుంది. వేప పువ్వులోని చేదులో అపారమైన ఔషధ గుణం ఉంటుంది. వగరు వసంతం అందించే పసందైన పంట మామిడి. వగరు ఆశ్చర్యానికి బండగుర్తు. జీవితం నిబిడాశ్చర్యాల మధ్య సమాహారమని గుర్తుచేస్తుంది ఈ రుచి. భారతీయ పండగలన్నీ కూడా ప్రకృతితో మమేకమై ఉంటాయి. ప్రతి పండగ పరమార్థం ఒక్కటే ఉంటుంది. అలాగే ఉగాది కూడా. ఉగాది పర్వదినాన్ని అందరూ ఎవరి ఆచారం ప్రకారం వారు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఆచారం ఏదైనా పరమావధి ఒక్కటే. ఉగాది పండగ గురించి తన మాటల్లో వివరిస్తున్నారు శ్రీమతి ఉమారతన్ పాల్కే గారు.
నా పేరు ఉమా రతన్ పాల్కే. ఆకాశవాణి శ్రోతలందరికీ నా యొక్క క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. జీవనరేఖ సరళంగా సాగితే అది జీవితం ఎందుకు అవుతుంది? ఎత్తుపల్లాలనేవి జీవిత సారం. నిరాశ నిస్పృహల, కష్టాలు కన్నీళ్ల ఎండుటాకులను నిర్మూలించి మళ్ళీ జవజీవ సత్వాలను పుణికిపుచ్చుకుని కృంగొత్త ఆశల చిగుళ్లను ఆవిష్కరించే నవవసంత గానమే ఉగాది. తెలుగువారి తొలి పండుగ ఉగాది. కాలగమనం సకల ఋతువుల సమ్మేళనం. వాటికి స్వాగతం చెప్పే మాసం చైత్రమాసం. ఈ పండుగ యొక్క విశిష్టత తెలుగువారి తొలి సంవత్సరాదిగా చెప్పుకుంటే అంతకన్నా ప్రాముఖ్యమైన వైశిష్ట్యం షడ్రుచులతో మిళితమై శాస్త్రీయత, ఆధ్యాత్మికతలు మేళవించిన ఉగాది పచ్చడికి ఉంది. అలాగే పంచాంగ శ్రవణం ఉగాది పండుగలో భాగమైన ఓ ముఖ్య ఘట్టం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులను సంయమనంతో, సానుకూల దృక్పథంతో స్వీకరించాలన్న గొప్ప సందేశమే ఈ ఉగాది పచ్చడి. శిశిరంలో చెట్ల ఆకులన్నీ రాలిపోతే వసంతంలో మోడువారిన చెట్లన్నీ చిగురిస్తాయి. దీంతో ఎక్కడ చూసినా పచ్చదనమే. కోకిలల కిలకిల రావాలు, నవ్యత్వాన్ని సంతరించుకున్న ప్రకృతి శోభ మనసునెంతో ఆహ్లాదపరుస్తాయి. తెలుగునాటనే కాకుండా వివిధ ప్రాంతాలలో ఉగాదిని రకరకాలుగా పిలుచుకుని ఎంతో భక్తి ప్రపత్తులతో జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. మరాఠీలు గుడి పడవ అని, తమిళులు పుత్తాండుగా, పంజాబ్లో వైశాఖిగా, బెంగాలీలు పొయిలా అని, మలయాళీలు విషు అని, సింధీలు చేతీచంద్ అని ఇలా అనేక రకరకాల పేర్లతో పిలుచుకుంటారు. ఉగా అంటే రథపు ముందు భాగం. కాలపురుషుని రథం చైత్రమాస సారథ్యంతో గమనం సాగుతుంది. కాబట్టి యుగాది అనే పదానికి అర్థం ఏడాది అని. అందుకే ఉగాది అని పేరొచ్చింది. మన భారతీయతలో దాగున్న సంస్కృతి సంప్రదాయాల సౌరభం ప్రతి పండుగ దానికి ప్రతీకై నిలవడం ప్రపంచంలో ఎక్కడా కనబడదు. ప్రకృతి మాతకు కృతజ్ఞతా నీరాజనాలు సమర్పించుకునే క్రతువులో భాగమే. సృష్టిలో ప్రతిదీ ప్రకృతి ప్రసాదితమే. మరి వసంతాగమనం వసుధకు అందం. లేలేత చిగుళ్ళ స్వాగతాలు, గండుకోయిలమ్మ పలకరింపులు, శిశిరం రాల్చిన ఆకులు, పువ్వుల వీడుకోలు రాగాలు, షడ్రసోపేత రుచుల ఆస్వాదింపులు, నూతన ఆశయాలకు అంకురార్పణలు. క్రోధినామ వత్సర ఉగాది సమస్త మానవాళికి ప్రకృతికాంత ప్రసాదిత యుగాది. ఈ క్రోధినామ సంవత్సర ఉగాది అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, సుఖమయ జీవనాన్ని అందించాలని ఆశిస్తూ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా. ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా. ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా. వీచిన తిమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, వీచిన తిమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, రాచిలు కమ్మల కిలకిలలో రసగీతి కలిగిసే స్వరధనులో, రాచిలు కమ్మల కిలకిలలో రసగీచి కలిగిసే స్వరధనులో. ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా. వెన్నెల కురిసిన రాతిరిలో కనుసన్న జాజి పూజాతరలో, వెన్నెల కురిసిన రాతిరిలో కనుసన్న జాజి పూజాతరలో, ఝుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కమ్మని కథనాలో, ఝుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కమ్మని కథనాలో. ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా. ఆమని ఈ ముని వాకిటిలో సుమభామిని ఘుమ ఘుమలాస్యములో, ఆమని ఈ ముని వాకిటిలో సుమభామిని ఘుమ ఘుమలాస్యములో, రంగుల అమ్ముల జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో, రంగుల అమ్ముల జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో. ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా సుమబాల పరిమళ విలాసమా, సుమబాల పరిమళ విలాసమా, సుమబాల పరిమళ విలాసమా.
శిశిర ఋతువులో చెట్ల ఆకులన్నీ రాలిపోతాయి. ప్రకృతి మోడువారినట్లు అనిపిస్తుంది. శిశిరం తరువాతే వసంతం వస్తుంది. వసంత ఆగమనంతో ప్రకృతి పులకరిస్తుంది. వసంతంలో ప్రతి చెట్టు పచ్చని చిగుళ్లతో కలకలలాడుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా పచ్చదనమే కనబడుతుంది. ప్రకృతి కాంత వసంత ఋతువు ఆగమనంతో పచ్చని చీర చుట్టుకుంటుంది. ఇది సృష్టి క్రమం. ఇదే ప్రకృతి నియమం కూడా. ఈ విధానమే వ్యక్తులు, జాతుల స్వభావాన్ని కూడా నిర్ణయిస్తుంది. జీవితంలో కష్టసుఖాలు ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. మానవ జీవనంలో చైతన్యం నశించినప్పుడల్లా ఒక మార్పు సంభవిస్తుంది. ఆ సంఘటనే చైతన్యాన్ని నింపి నూతన జీవన ప్రమాణాన్ని మార్గనిర్దేశం చేస్తుంది. అలాంటి ఒక మార్పు నూతన శకానికి, నూతన యుగానికి ప్రారంభ దినమవుతుంది. అదే ఉగాది పర్వదినం. ఈ సకల జగత్తులో చైతన్యాన్ని నెలకొల్పి మానవాళిలో కొంగొత్త ఆశయాలకు అంకురార్పణ చేసే శుభదినమే ఉగాది పర్వదినం. ఇంతటి విశిష్టత కలిగిన సంవత్సరాది నాడు అనుసరించాల్సిన విధి విధానాలను ఋషులు, పెద్దలు మనకు అందించారు. అభ్యంగన స్నానం, నూతన వస్త్రధారణ, గృహాలంకరణ, ఉగాది పచ్చడి తయారు చేసి దేవునికి నివేదించటం, పెద్దలకు నమస్కరించి వారితో పాటు ఉగాది పచ్చడిని స్వీకరించటం, దేవాలయాల దర్శనం, పంచాంగాన్ని పూజించి అందరితో కలిసి పఠించటం లేదా వినటం ఇందులో ప్రధానమైనవి. పంచాంగ శ్రవణంలో ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, రాశిఫలాలు తెలియచెప్పే పంచాంగ శ్రవణ కార్యక్రమం ఒక నిర్ణీత ఆనవాయితీగా కొనసాగుతుంది. పల్లెల్లో కూడా రైతులు ఈ రోజున దేవాలయం వద్దకి చేరి పురోహితుడిని పిలిపించి తమ వ్యవసాయానికి ఏ కార్తెలో వర్షం పడుతుంది, ఏరువాక ఎప్పుడు కొనసాగాలి అనే విషయాల్ని అడిగి తెలుసుకుంటారు. నిజామాబాద్ జిల్లా కళలకు పుట్టినిల్లు. కళాకారులకు కొదువే లేదు. వసంతంలో కోయిలలు కొత్త స్వరాలు వినిపిస్తాయి. అలాగే మన కవులు నూతన కవిత్వాలను వినిపిస్తారు. వారిలోని భావాలను భావుకతతో పంచుకుంటారు. ఉగాది పర్వదినాన ఇందూరు కవుల కలం నుండి జాలువారిన కవితలను ఇప్పుడు ఆస్వాదిద్దాం.
ముందుగా విందాం గణపురం దేవేందర్ గారి కలం నుండి జాలువారిన ఈ కవిత శీర్షిక వారి గలం నుండి.
శీర్షిక రైలు వసంతం. తువ్వాల సుట్టను నెత్తిమీద పెట్టుకొని, తాజా పళ్ళబుట్టను సుట్టపై సర్దుకొని అడవి స్వర్గం నుంచి దేవదూతల్లా స్టేషన్లోకి ప్రవేశిస్తారు. పరుగు పందెంలో పాల్గొన్నట్టే పరుగు పరుగున కదిలే రైలు బోగిలోకి ఎక్కి చేతిలోకి బుట్టను తీసుకొని పళ్ళన్నీ అందరికీ కనబడేలా చిరునవ్వుతో ఆడధన్వంతరుల్లా పలకరిస్తారు. జామ పండ్లు కొనమని పాతతరం వైద్యుల్లా బతిమిలాడతారు. ముర్రి పళ్ళు కొనుక్కోమని ఒకనాటి వ్యాపారుల్లా అడగకుండానే ధర తగ్గిస్తారు. దోసకాయలు కొనమని అమ్మలా చల్లని దీవనార్తులిస్తారు. మామిడి పండ్లు కొనమని పాఠాలు చెప్పే గురువుల్లా నోరూరించే మాటలు చెప్తారు. సీతాఫలాలు కొనమని బుట్టలో అందంగా అలంకరించి అమాయకంగా వలవేస్తారు. వాళ్ళ పలకరింపులకు ఏమాత్రం పొసగని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లా అటువైపు నుంచి సమోసా, చాయ్, కాఫీ, ఇటువైపు నుంచి కూల్ డ్రింక్స్ అనే అరుపులు వేగంగా వచ్చి వెళ్ళిపోతాయి. అమ్మ ఓపికగా గోరుముద్దలు తినిపించినట్టు ఆ అడవి అమ్మలు ఆ పండ్లపై మనసు పడేదాకా వదలరు. కాలపురుషుడు వాళ్ళ చేతుల్లో ప్రకృతిని పెట్టి రైలులోకి వసంత రాయబారాన్ని ప్రతిరోజూ పంపుతాడు. రైలు ప్రయాణం ప్రతిరోజూ ఉగాదే. రైలు ప్రయాణంలో రెండు అయాచిత వరాలు. ఒకటి టికెట్ ధర, రెండు ప్రకృతి ఆహారం. కాలుష్యం లేని దారుల్లో ప్రయాణం బోనస్. సింగడిలా పలకరించే ఇన్స్టంట్ స్నేహాలు. ప్రయాణం ముగిసిన తరగని తాజాదనం. మరో ప్రయాణానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నది సిద్ధం చేస్తున్నది.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వెంకన్న గారి జ్యోతి. వేప పూతతో, కోకిల పాటతో, విరబూసిన మావిళ్లతో, పచ్చని తోరణాలతో, షడ్రుచులు కలిసిన పచ్చడితో మా జీవితంలో ప్రతిక్షణం సంతోషమయం చేయాలని వచ్చేసింది శ్రీ క్రోధీనామ సంవత్సరం. అందరికీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. నా కవిత శ్రీ క్రోధి. కలిపురుషుని సహకారంతో కాలగమనంలో మరో మజిలీకి పయనిస్తూ, కాలగమనంలో మరో మజిలీకి పయనిస్తూ అమితమైన ఆశయాలతో, అనంతమైన ఆశలతో, అవ్యాజమైన ప్రేమతో అంజలి ఘటిస్తూ అంజలి ఘటిస్తూ ఆమని అమలను స్వాగతిస్తూ ఈ వసంతాన్ని శుభవసంతం చేయాలని, ఈ వసంతాన్ని శుభవసంతం చేయాలని కవికోకిలనైనే కాంక్షిస్తూ చిగురించిన చిరునవ్వులు ఈ ఏడు ఆశాంతం మా జీవితాల్లో నిలవాలని ఆశిస్తూ, చిగురించిన చిరునవ్వులు ఈ ఏడు ఆశాంతం మా జీవితాల్లో నిలవాలని ఆశిస్తూ క్రోధీనామ సంవత్సరాన్ని కోమలంగా ఆహ్వానిస్తున్నాను.
క్రోధీనామ సంవత్సరాన్ని కోమలంగా ఆహ్వానిస్తున్నాను. ధన్యవాదములు.
సంబరాల ఉగాది వచ్చింది. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షిస్తూ రచయిత కవి భట్టు శ్రీధర్ రాజు, నిజామాబాద్. నా కవితా శీర్షిక సంబరాల ఉగాది. పూల పరిమళాల గుబాలింపులు, సుధామాధుర్యపు విహరింపులు, స్వచ్ఛమైన కెరటాల సవ్వడులు, రంగురంగుల రంగేలీలు, పచ్చని పైరుల పర్వాలు, గలగలా పారే సెలయేరులు, హిమబిందువుల పరంపరలు, పక్షుల కిలకిల రావాలు, ఆకాశపు మబ్బుల పరుగులు, పుడమి పులకరింతలు, మిలమిలా మెరిసే కాంతుల తేజాలు, వెండి వెన్నెల వెలుగులు కావాలి దినదినం నూతన సంబరాలు, కావాలి దినదినం నూతన సంవత్సర ఉగాది సంబరాలు. మారిన సంవత్సరం మనలో మార్పు రావాలి. నూతన సంవత్సరం వచ్చింది, నూతన తేజస్సు తెచ్చింది. నాటిన విత్తనం ఎదిగి నానాటి విత్తంగా మారాలి. మదిలో మతమౌఢ్యం మాసి మనస్సులో ఐక్యతాభావం పొడసూపాలి. కలిసిమెలిసి శ్రమ చేసిన పరిశ్రమలు వెలుగొందాలి. చెమటోడ్చిన స్వేదబిందువులు చూసి పైరులు పులకరించాలి. హిమాలయాలు సైతం హిమాలయాలు సైతం కరిగి కరిగి పరుగులు తీయాలి. దప్పికగొన్న గొంతులో అమృతం లాంటి నీరందించాలి. పరుగు పార పట్టిన రైతు చేలగట్టున నిలబడి జన్మభూమికి జయజయలు ధన్యవాదాలు అందించాలి. అంతులేని కాలానికి ఆది ఉగాది, జీవుల పుట్టుకల పునాది, జీవుల పుట్టుకల పునాది. వేపకొమ్మ పూతతో, కోయిల గొంతు పాటతో, విరబూసిన మావిళ్లతో, ప్రతి ఇంట పచ్చని తోరణాలతో ఉగాది వచ్చింది. ప్రతి క్షణం సంతోషం తెచ్చింది. షడ్రుచులతో కలిసిన పచ్చడి, షడ్రుచులతో కలిసిన పచ్చడి కష్టసుఖాలు కలిసిన మన జీవిత సారం తెలిపింది. ప్రతి సుమం సుగంధభరితం కానుంది, ప్రతి సుమం సుగంధభరితం కానుంది. ఉగాది కవి సమ్మేళనాలతో ఉగాది కవి సమ్మేళనాలతో ఉత్సాహాన్ని తెచ్చింది. కొత్త కొత్త ఆశయాలను మోసుకొచ్చింది. భవితలో శుభాలు ఊసులు చెప్తుంది, భవితలో శుభాల ఊసులు చెప్తుంది. కొత్త కొత్త ఆశలను మోసుకొస్తుంది. మన జీవితాల్లో వెలుగులు నింపి విజయాలు ఇవ్వ ఉగాది వచ్చింది. కొత్త కొత్త సమయాలతో సరికొత్త ఉగాది సంబరాలతో ముందుకు వచ్చింది ఉగాది.
ప్రతి ఒక్కరూ వచ్చిన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జీవితాన్ని బంగారుమయంగా మార్చుకోవాలి. ఉప్పొంగే ఉత్సాహాల ఉప్పొంగే ఉత్సాహాలను, చిగురించే సంతోషాలను, విరబూసే వసంతాలను విరబూసే వసంతాలను కమ్మని కోయిల గొంతుతో కమ్మని కోయిల గొంతుతో ఉత్సాహాన్ని ప్రతి ఒక్కరిలో ఈ ఉగాది అందించాలని ఆకాంక్షిస్తూ, ప్రతి మానవుల్లో మానవత్వం చిగురించాలని కోరుకుంటూ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ధన్యవాదములు.
శ్రోతలందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను పొట్లూరి శారద, ఉపాధ్యాయుని, nizamabad. ఉగాది ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు జరుపుకునే తొలి పండుగ ఇది. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించిన రోజునే ఉగాదిగా జరుపుకుంటాం. తెలుగువారి తొలి పండుగ ఉగాది. ఈరోజు షడ్రుచులతో ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం ప్రత్యేకత. ఈ రోజు నుండే తెలుగు క్యాలెండర్ ప్రారంభమవుతుందని తెలుసు కదా. శ్రీ శోభకృతనామ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ క్రోధినామ సంవత్సరానికి ఓ చిన్ని కవితతో ఆహ్వానం పలుకుదామా? శోభాయమాన నవవధువు ఉగాది ఆహ్వానించాలే కాని ప్రతి ముంగిట్లో వాలిపోతుంది. తా మామిడి తోరణాలతో గొంతు విప్పిందో కోయిల కూతలా ఉంటుంది. ప్రతి పిలుపు పలుకు. వేప పువ్వు తెలిరేకుల్లాంటి పలు వరుసతో, చిరు దరహాసంతో, మామిడి పిందెల అంచుతో, ఆకుపచ్చని చీరతో. ఆలోచనలలో కారం లేని సాకారం చేసుకునే ప్రేరణ కలిగించటానికేనేమో శుభోదయం చెప్పింది. దృఢ సంకల్పమనే బెల్లాన్ని ఇచ్చింది. ఉత్సాహంగా ఉరుకులు పరుగులెత్తాలంటే ఉప్పును మితంగా వాడమంటూ నొప్పించకుండా చెప్పింది. మిరియంలా నువ్వున్నా పర్వాలేదు, నీ ధ్యేయం చురుక్కుమంటుంటేనే నువ్వు చమక్కుమని మెరుస్తావంది. చింతలేని సుఖం కోరుకోకు, షడ్రుచుల సారమే జీవితమని చెప్పి ఇంట్లోకి ప్రవేశించింది.
మామిడి కొమ్మ మల్లియరెమ్మ మంతన మాడినదే, కోయిల కొమ్మ రాచిలుకమ్మ పాటలు పాడినదే, పాటలు పాడినదే. కానన దేవి కంఠములోన కాంచనమాలలవే, గట్టులు పుట్టలు చెట్లు చేమలు పువ్వులు పొంగెనవే, పువ్వులు పొంగెనవే. మామిడి కొమ్మ మల్లియరెమ్మ మంతన మాడెనదే, మంతన మాడెనదే. మన్మథరాజు మాధవు వెంట మహికే వచ్చినహో, సకల చరాచర జాలము వారికి స్వాగతమిచ్చెనహో, స్వాగతమిచ్చెనహో. మామిడి కొమ్మ మల్లియరెమ్మ మంతన మాడెనదే, కోయిల కొమ్మ రాచిలుకమ్మ పాటలు పాడెనదే, పాటలు పాడెనదే.
ఉగాది పండుగ షడ్రుచుల ఉగాది పచ్చడితో ప్రారంభమై కవి సమ్మేళనాలతో సమ్మోహనపరిచి పంచాంగ శ్రవణంతో ముగుస్తుంది. శ్రీకర శుభకరమైన వరాల సిరులు పంచిన శ్రీ శోభకృత్నామ ఉగాది ఇక సెలవంటూ వెళ్ళిపోతోంది. శ్రీ క్రోధినామ ఉగాది వెలుగులిస్తూ, శిశిరం రాల్చిన కొమ్మలకు చివురులిస్తూ, చితికిన బతుకులకు చిగురులిస్తూ, మనుషులందరికీ మంచి మనసునిచ్చి, చైత్రమాసపు అందచందాలు దాత్రికిచ్చి సంవత్సరమంతా అందరి జీవితాలలో వసంతాలను కురిపించాలని కోరుకుందాం. మామిడి పువ్వుకి మాట వచ్చింది, కోయిల గొంతుకు కూత వచ్చింది, వేప పొమ్మకు పూత వచ్చింది, పసిడి బెల్లం తోడు వచ్చింది, గుమ్మానికి పచ్చని తోరణం కట్టింది. వీటన్నింటినీ ఉగాది మన ముందుకు తెచ్చింది. సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుదాం. ప్రకృతిని ప్రేమించి కాలుష్యరహిత నవ సమాజాన్ని నిర్మిద్దాం. ఆచార సాంప్రదాయాలను పాటిస్తూ పంచాంగ శ్రవణాలను వింటూ ఆనందంగా నూతన ఉగాదికి స్వాగతం పలుకుతూ అందరికీ శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు చెబుదాం. ప్రతి ఏటా ఏడాది పొడవునా ఏదో ఒక పండగ వస్తూనే ఉంటుంది. తనదైన శైలిలో మానవాళికి ఏదో ఒక ప్రయోజనాన్ని అందించి తన పరమార్థాన్ని చాటుకుంటూనే ఉంటుంది. ప్రతి పండగ వెనుక ఒక చారిత్రక కథ, ఒక సమిష్టి ప్రయోజనం దాగి ఉంటాయి. లోక కళ్యాణం కోసం ప్రతి పండగ చేసే మేలును మనిషి గ్రహించి, సంగ్రహించి సార్థక్యాన్ని పొందగలిగితేనే ఆ పండగ యొక్క లక్ష్యం సిద్ధిస్తుంది. ఆ దిశగా అందరూ అడుగువేయాలని ఆశిద్దాం. శ్రోతలందరికీ మరొక్కమారు శ్రీ క్రోధినామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు అందిస్తూ సెలవు.